రైతు సోదరులకు నమస్తే. మనం ప్రస్తుతానికి మునుగోడు కాన్స్టిట్యున్సీ కోతులారం అనే గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు బుచ్చిరాములు ఉన్నారు. బుచ్చిరాములు గారు 6 సంవత్సరాలుగా అలోవెరా సాగు చేస్తున్నారు. తను 4 ఎకరాల్లో అలోవెరా సాగు చేస్తున్నారు. అలోవెరా సాగుకి ఎందుకు రావాలనిపించింది, అలోవెరా సాగులో ఎలాంటి పనులు ఉంటాయి, మనం రైతులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బుచ్చిరాములు గారు నమస్తే.
నమస్తే సార్.
బుచ్చిరాములు గారు, మొదట చెప్పండి, నీ పక్క రైతులంతా పత్తి, వరి ఇలాంటి పంటలు పండిస్తుంటే నువ్వు కొత్తగా అలోవెరా ఎందుకు సాగు చేయాలనుకున్నావు?
మాకు ఆలోచన వచ్చింది సార్. మా పెద్ద అబ్బాయి ఇన్ఫార్మేట్ చేసిండు. అయితే ఆయన ఒకదాన్ని పట్టుకొచ్చిర్రు, వాళ్ళందరూ కూడా పెట్టిర్రు. వాళ్ళు మార్కెట్లోకి వాళ్ళు వీకేసుకున్నారు. మేమేమో అట్టనే ఉండి మార్కెట్ దేలాడుకొని సాగు చేసుకుంటున్నాం సార్.
అంటే మీ కొడుకు నీకు చెప్పడం వల్ల నువ్వు ఇలాంటి సాగులోకి వచ్చావా?
మా అబ్బాయి చెప్పడం వల్ల నేను ఇలాంటి సాగులకు వచ్చాను.
ఇంత ముందుకు ఎక్కడైనా చూసినావా ఎట్లాంటి సాగున?
చెప్పినాక పోయి చూసి వచ్చిన. అక్కడ శంషాబాద్ దిక్కు, చేవెళ్ళ దిక్కు పోయి చూసి వచ్చిన. అప్పుడు ఉన్నాయి అక్కడ తోటలు, ఇప్పుడు లేవు, ఇప్పుడు వీకేసి.
ఎన్ని ఎకరాలతోటి ఈ సాగులో స్టార్ట్ చేశావు నువ్వు?
నేను 4 ఎకరాలతో సాగు చేసిన. 4 ఎకరాలు సాగు చేసిన. ఇప్పుడు 4 ఎకరాలు మళ్ళీ అవతల పెట్టిన.
4 ఎకరాలు ఇది, ఇంకో 4 ఎకరాలు కొత్తగా మళ్ళీ అలోవెరా పెట్టుకున్నావు.
మళ్ళీ పెట్టిన. ఇప్పుడు
ఎట్లాంటి పనులు ఉంటాయి ఈ అలోవెరా సాగు ఫస్ట్ స్టార్ట్ చేయాలంటే ఎలాంటి పనితో స్టార్ట్ చేయాలి?
దీన్ని ఫస్ట్ స్టార్ట్ చేయాలంటే డ్రిప్ వేసుకోవాలి. డ్రిప్ ఉండాలి, కంపల్సరీ డ్రిప్ ఉండాలి. డ్రిప్ వేసుకున్నాక దున్ని మంచిగా సాగు అచ్చులు తోలి నాటు పెట్టుకోవాలి.
అంటే నాటు పెట్టుకోవడం అంటే మొక్కలు తెచ్చి పెట్టుకోవాలా, లేకుంటే ఏమైనా సీడ్ ఉంటుందా, గింజలు ఉంటాయా?
మొక్కలే మొక్కలే మొక్కలే.
మొక్కలే ఉంటాయి. ఎక్కడ తెచ్చుకున్నావు మొక్కలు? ఎక్కడ తెచ్చుకున్నావు?
అప్పుడైతే అనంతపూర్ తెప్పించాం సార్.
అనంతపురంలో తెచ్చాము.
ఇప్పుడైతే నాయే పీకి మళ్ళీ పక్కన నాటు పెట్టుకున్నాం.
ఇవి నీ మొదట పెట్టుకున్న చేను ఏదైతుందో ముదురు చేనులో బీక్కుని మళ్ళీ ఇంకో 4 ఎకరాలు పక్కకు పెట్టుకున్నావు.
ఉన్నది కాబట్టి పక్కకు పెట్టుకున్నాం.
ఏ సైజులో ఉన్నప్పుడు పెట్టుకోవాలి మొక్క?
మొక్క బాగా ఒక జైనలు ఉండాలి సార్, జైనలు ఉండాలి. మీరు చిన్నగా పెడితేనే వెళ్ళాం పెద్దగా. జైనలు ఉందనుకో పచ్చబడి ఎమ్మట వచ్చేస్తుంది.
జానెట్ సైజు ఉన్నప్పుడు మొక్కను తీసుకొచ్చి, అంటే కొమ్మని కట్ చేయడమే, బ్రాంచీలు కట్ చేసి ఏరే కడ పెట్టడమే. వీటికి
లేదు సార్, మొలకలు ఉంటాయి.
మొలకలు ఉంటాయా?
ఇగో పిలకలు ఉంటాయి సార్.
ఓకే ఓకే, పిలకలే చేయాలి.
పిలకలు చూపిస్తా సార్. ఇది సార్ పిలక.
అంటే ఇలాంటి పిలకల్ని, అంటే ఒక్క పిలక పెడితే మళ్ళీ దీని చుట్టూ పిలకలు జాయిన్ అవుతాయా?
మస్తుగా వస్తాయి.
ఒక్క పిలక పెడితే చుట్టూ పిలకలు వస్తాయి.
పీకేయాలి ఇంకా దాన్ని.
పీకేసి పక్కేసుకోవాలి,
పీకేసి ఇంకో అంటే మూలన వంటనే ఇవ్వాలి, లేకుంటే మురుగా అంటే పక్కకి వేయాలి.
పక్కకేసుకోవడం. ఇలాంటి పిలకని ఒక జానడు ఉన్న పిలకని తీసి మళ్ళీ వేరే దాంట్లో నాటేసుకోవడం.
నాటేసుకుంటే అది పెద్దగా అయితే
పెద్దగా అయితే సార్, పెద్దగా.
నాటు పెట్టుకునేటప్పుడు ఎట్లాంటి పనులు ఉంటాయి? అంటే ఎంత లోతు గుంటలు తీసుకోవాలా, లేకుంటే ఏమన్నా చిన్న చిన్న పొక్కలు పెట్టి పెట్టుకోవడమేనా?
ఇప్పుడు ఇది ఉందిగా సార్, ఇది ఉందిగా, అది అచ్చు ఉంటుంది సార్. అచ్చులా ఇట్లా వండబెట్టి ఈ మట్టి ఇట్లా కప్పాలి, దీనికి దీని చుట్టూ వత్తాలి,
ఒత్తిగా అదే పెరిగిపోతుంది,
పెరిగిపోద్ది. ఇది ఈడికి ఇరిచేసి ఇట్లా ఇరిచేసి నాటు పెట్టినా ఏరు వస్తుంది దీనికి.
ఏరు వస్తుంది.
దీనికి ఏరు వస్తుంది సార్. దీనికి ఏరు లేకున్నా ఏరు వస్తుంది.
అంటే ఈ మొదటి భాగం అన్నది ఉండాలి, ఏరు భాగం అన్నది ఉంటే అది అంటుకుంటది.
ఉండాలి, ఏరు వస్తుంది. ఇప్పుడు ఈ మొగి ఈడికి ఇరిచిపెట్టినా ఏరు వస్తుంది సార్, ఏరు వస్తుంది. కానీ ఈ మొగి ఉండాలి, మొగి ఉండాలి.
మొగి ఉండాలి.
ఈడికి ఈ మొగి ఊసిపోవద్దు, ఈడికి ఇరిచిపెట్టినా మొగి వస్తుంది.
ఈ పెట్టేటప్పుడు ఏమైనా ఫెర్టిలైజర్ లాంటివి ఏమైనా వేయాలా? అంటే యూరియా, డిఏపి ఏది అవసరం లేదు.
ఏది లేదు సార్, ఏది అవసరం లేదు. మొదలే ఏమన్నా కావాలంటే పెంట గింట బాగా పోసుకున్నాను అంతే. కోడి పెంట పసల పెంట బాగా పోసి పెద్దనాగా వేసి మంచిగా దున్ని చేయాలి సార్.
అంటే భూమిని మంచిగా సదం చేసుకోవాలి.
మంచిగా సాధన చేసి బాగా అన్ని మంచిగా చేసి పెట్టాలి.
బుచ్చిరాములు గారు, మీరు ఇది అనంతపురంలో తెచ్చారన్నారు కదా, తెచ్చినప్పుడు జానెడు మొక్క తెచ్చారు. ఎంత కొనుక్కొచ్చారు అక్కడ? ఒక మొక్క ఎంత కొనుక్కొచ్చారు?
అప్పుడు 2.5 మొక్క సార్.
పర్లేదు, పడేసి.
2.5 మొక్క తెచ్చి సార్. అప్పుడైనా 2.5 తెచ్చి
వాళ్ళే తెచ్చిచ్చారా లేకుంటే నువ్వే తెచ్చుకున్నావా?
నేను పైసలు కడితే వాళ్ళు పంపించి.
కిరాయిలతోటి 2.5 పడ్డదా?
కిరాయిలు కాక ఒక్క మొక్కకు 2.5 కిరాయిలు అలాగా పీకిచ్చు వాళ్ళు అంతే. బస్తాల ఖర్చు కూడా మన ఉల్లిగడ్డల బస్తాలు ఉంటాయి, వాటి ఖర్చు కూడా 100 బస్తాలు పట్టినాయి అప్పుడు, వాటి ఖర్చు కూడా 10 రూపాయలు.
ఫస్ట్ పెట్టినప్పుడు 4 ఎకరాలతో స్టార్ట్ చేసిన అని చెప్పారు. 4 ఎకరాలు 6 సంవత్సరాలు అయిందా మీరు స్టార్ట్ చేసి?
6 సంవత్సరాలు
అప్పుడు ఎంత ఖర్చు వచ్చింది 6 ఎకరాలు పెట్టడానికి?
అప్పుడు కరెంటు లేదు, డ్రిప్పు లేదు, అంతా ఒక 4-5 లక్షలు సార్.
4 లక్షలు వచ్చింది.
5 లక్షల దాకా వచ్చింది సార్. డ్రిప్పు లేదు, కరెంటు కూడా లేదు సార్ అప్పుడు. కరెంటు కూడా తెచ్చుకున్నాము, బోర్ వేసినాము, మోటార్ దింపుడు, ఈ డ్రిప్పు పైపులు వేసి ఇదంతా చేసే వరకు వచ్చింది సార్ 4-5 లక్షలు.
ఇది పచ్చి పంటగా అండి బుచ్చిరాములు గారు, ఇది పచ్చి పంట. మళ్ళీ మీరు ఎట్లా అమ్ముకుంటారు ఇది?
ఇది పచ్చిదే పోతుంది సార్. కంపెనీలు దొరుకుతూనేమో, కంపెనీలు మాకు దొరుకుతలేవు. కంపెనీ ఉంటేనేమో మంచిదే, ఒక 4-5 రూపాయలకు పోయినా మంచిదే. కానీ కంపెనీలు దొరుకుతలేవు సార్ మాకు. జ్యూస్ బండ్లు అలవాటు అయ్యారు. ఈ టీవీలో వచ్చి తీసుకుపోయిగా ఎక్కువ ఎక్కడెక్కడికి వెళ్ళి చూసి కూడా ఇక జ్యూస్ బండ్లు మొత్తం వస్తుంది సార్. ఇక వాళ్ళే కోసుకోవాలి, ఇష్టం వచ్చిన మట్ట. ఇసోటి మట్ట ఉంది అనుకో జర, దీనికి జ్యూస్ రాదు సార్, జర జర లావు కావాలి, జర మందం కావాలి సార్.
ఇంకా లావు కావాలి.
జ్యూస్ తక్కువ వెళ్తుంది, పలచగా ఉంటుంది అన్నమాట అట్లా.
అది అప్పుడు మొదలు పెట్టినప్పుడు మట్ట ఇంత పొడుగు సార్, ఇంత పొడుగు. అమ్మో, ఈ తేళ్ళ పట్టదు ఆ మట్ట. అంత పొడుగుండే అంత నడవరాకపోయింది. బీడు బీడు అయ్యి ఇప్పుడు గడ్డి పడి ఇక ఈ జీర్ర పారిపోయింది.
అంటే ఇప్పుడు జ్యూస్ బండ్ల మీద ఆధారపడి ఈ పంటను సాగు చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉండదు కదా. అంటే మీరు స్టార్ట్ చేసిన కాంచి జ్యూస్ బండిలేనా?
మొదలు కంపెనీ అని ఒక బోకర్ వచ్చింది కానీ ఆడు ఎక్కడ పోయిందో కంపెనీ బంద్ అయిపోయింది అన్నాడు. ఎక్కడ పోయిందో తెలియదు ఇక కథ. ఇక అది పోయింది. అప్పుడు 3 రూపాయలకు అట్లా కోసియాలి అప్పుడు.
కంపెనీలు లేవు.
లేవు.
మళ్ళీ నువ్వు 4 ఎకరాలు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఎందుకు పెట్టావు?
మళ్ళీ సార్ నాకు అలవాటు అయిన వాళ్ళు వస్తారు. ఇప్పుడు నాకు 10 మంది దాకా నా మీద ఆధారపడి ఉర్రు ఇప్పుడు. వాళ్ళు వస్తారు, వాళ్ళ గిరాకీ దెబ్బతింటారు.
నువ్వు 4 ఎకరాలు 6 ఎకరాలకు గాను 4 నుండి 5 లక్షలు ఖర్చు పెట్టా అని చెప్తున్నావు. అంత ఖర్చు పెట్టా వచ్చినాయా పైసలు మళ్ళీ?
ఇక వెళ్ళినాయి సార్, ఇక వెళ్ళినాయి వెళ్ళినాయి.
వెళ్ళినాయా?
ఇక ఎక్కువ మీలకున్నా కానీ ఇంట్లో గొర్రె పిల్లలు తిప్పుకొని ఇక అవి అంత వెళ్ళినాయి. ఇంకా జర భూమి కూడా బీడు పడి ఇక భూమి కూడా మంచిగా అవుతుంది కొంచెం. ఒకటే అది అని వెళ్ళినాయి.
ఎట్లాంటి పనులు ఉంటాయి ఈ అలోవెరా సాగులో? నిత్యం ఎట్లాంటి పనులు ఉంటాయి? ఎలాంటి పనులు చేస్తారు మీరు ఈ సాగులో?
ఇక ఇప్పుడు ఇట్లా గడిచి పడినాక ఏం చేయలేము సార్. ఇక ఇప్పుడు ఆ కొత్త తోట వేసినా కదా, దానికి గడ్డి పీకేయాలి మొదలు. మళ్ళీ ఇట్లా పిలకలు బాగా వస్తాయి, ఆ పిలకలు పీకేయాలి. ఒక 4-5 నెలలు అయితే పిలకలు బాగా వస్తాయి దాని చుట్టూ. ఆ పిలకలు పీకేయాలి, గడ్డి పీకేయాలి. దీని లెక్క అది అయినాక దాన్ని ఇచ్చిపెట్టి మళ్ళీ దాంట్లో కూడా గొర్రె తిప్పాలి. ఇక అంతే, ఇక అదే పెరుగుతుంది.
ఆటోమేటిక్గా అదే పెరుగుద్ది.
కానీ అప్పుడప్పుడు పిలకలు పీకకుంటే ఈ మట్ట పెరగదు సార్. మా నీళ్ళు దాకా వీకినా ఎప్పుడు వీకినా లక్షలు లక్షలు వీకి కొంత అమ్ముతా, కొంత కుప్పలేస్తా. ఇప్పుడే ఊకున్నా సార్ ఇక. ఇప్పుడు 2 సంవత్సరాలు ఊకు.
నువ్వు పెట్టిన తర్వాత జానెడు మొక్క పెడతావు. పెట్టిన తర్వాత అది పెద్దగా అయ్యి మట్ట సైజుకి రావడానికి ఎంత టైం పడుతుంది?
ఒక 9-10 నెలలు సార్, 10 నెలలు.
10 నెలలకు మంచి సైజు వస్తుంది.
మంచి సైజు వస్తుంది, కంపెనీ తీసుకోవచ్చు.
ఎంత ఎంత వస్తుంది?
ఒక మంచి అయితే వస్తుంది సార్.
ఒక కేజీ వస్తుందా?
ఇప్పుడు కొత్తగా నాటు పెట్టినాక దాంట్లో వస్తుంది సార్ కేజీ. సమాధానం ఊకనే వస్తుంది. అమ్మ ఇల్లు కూడా వచ్చింది సార్. అమ్మో ఇంత లావుతోటి ఇంత పొడుగు కేజీ బాబు కూడా అయింది. అవుతాయి మొదలు అవుతాయి.
ఎన్ని రోజులకు ఒకసారి తెంపుకుంటారు అట్లా?
కంపెనీకి అయితే సంవత్సరానికి వస్తారు సార్.
సంవత్సరానికి ఒకసారి
కంపెనీకి అయితే ఈ జ్యూస్ బండ్లకైతే ఈ రోజులు అనేది ఏముండదు. ఇక ఏడంగా మంట మంచిగా ఉంటే ఆడంగా కోసుకొని పోతూనే ఉంటారు.
తెంపుకొని పోతూనే ఉంటారు.
అటుగాక ఒక్కసారి రొసబెట్టి కోసేది కాదు కదా. కంపెనీకి అయితే ఇవన్నీ కోస్తారు సార్. గియ్యే ఉంటాయి, ఇక గియ్యే ఉంటాయి. ఈ ఇరగకుండా కోస్తారు టెక్నికల్ అంత మంచిగా కోస్తారు వాళ్ళు. దీనికి ఇప్పుడు ఈ 3 అవి 3 6 మట్టలు కోస్తారు సార్ దీనికి. కానీ ఈ లావు అవుతలేవు, జిర్రపారి లావు అవుతలేవు సార్. అట్లా.
వీటికి వాటర్ ఎట్లా పెట్టుకుంటావు? వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది? అంటే వాటర్ రోజు పెట్టుకోవాలా, వారానికి ఒకసారి పెట్టుకోవాలా, నెలకు 2 సార్లు పెట్టుకోవాలా?
ఇది ఎండాకాలం వస్తే మనం దాన్ని భూమి ఆరిపోతుంటే 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి డ్రిప్పు ద్వారా ఇడ్చాలి సార్. ఇడిస్తే మట్ట వెళ్తుంది, లేకపోతే మట్ట వెళ్ళదు, ఎర్రగా అయ్యి అట్లా మట్ట పెరగకుండా ఎర్రగా అయ్యి సావకుండా బతుకుంటూ ఉంటుంది అన్నమాట. ఎండాకాలం జర గిరాకీ ఉంటుంది దీనికి ఎక్కువ. ఇంకా అప్పుడు ఎట్లన్నా చేసి నీళ్లు పెట్టుకోవాలి. పెట్టుకుంటే పచ్చగా ఉంటుంది, మట్ట పోతుంది సార్. జ్యూస్ బండ్లకు జ్యూస్ బండ్లు.
వీటికి ఏమైనా రోగాలు వస్తాయా? రోగాలు వస్తే వీటికి ఏమైనా మందు కొడతావా?
మందు ఏం లేదు సార్, రోగం అనేదే లేదు, దీన్ని మందు కొట్టేదే లేదు, మందు కొట్టేది లేదు, మందు పెట్టేది లేదు.
లేదు.
అంతే. ఇక దీంట్లో ఇప్పుడు ఏం మందు పెట్టొస్తుంది సార్? మొత్తం ఈ గడ్డిలో మందు పెట్టరాదు, మందు కొట్టొస్తుంది కానీ దీనికి మందు కొట్టేది లేదు. దీనికి ఏ రోగం లేదు సార్. ఇదే సుక్కలు సుక్కలు వస్తాయి ఈ కోసలకు ఇట్లా, ఇక అది ఏం కాదన్నమాట. అట్నే ఎర్ర సుక్కలు లెక్క వస్తాయి. జర అది ఎత్తుకొస్తాయి అంటే జర ఆ మట్ట కొంచెం ఆ పదును అందనప్పుడు ఆ ఎర్ర సుక్కలు లెక్క వస్తాయి సార్ అవి. కానీ ఏం కాదు, అవి అట్నే అవి కవర్ అయిపోతాయి.
ఇప్పుడు నీ అలోవెరా తోటలో కలుపు చాలా ఉంది. కలుపు కోసం కలుపు మందు కొట్టొచ్చా మరి?
కలుపు మందు కొడితే దీనికి ఎఫెక్ట్ పడుతుంది సార్ చెట్టు.
చెట్టు వస్తుంది.
ఇది జ్యూస్ రా సార్, పీల్చుకపోద్ది పీల్చుకపోద్ది.
అవును,
ఇగో ఇది ఉంది కదా సార్, గిట్లా పీల్చుకపోతుంది, జ్యూస్ అల్లది, జ్యూస్ అల్లది పీల్చుకపోద్ది.
జ్యూస్ వెళ్ళదు.
అమ్మ దెబ్బ తింటాయి.
మరి ఇట్లా ఇంత కలుపు ఉంటే మట్ట పెరిగే అవకాశం ఉండదు కదా, మరి కలుపు నివారణ కోసం ఎట్లాంటివి తీసుకుంటావు? పీకేస్తారా?
ఇది ఏం మీకేం సార్, ఇట్లనే దీనికి ఏం కాదు, దీనికి ఏం కాదు.
ఏం కాదు.
దీనికి జర భూమి బిర్రైంది, జర మట్ట పెరుగుతలేదు కానీ కలుపు ఉంటుంది, దీనికి ఏం పెద్ద పరాకు పడదు, మట్ట పెరుగుతూనే ఉంటుంది. కానీ జర భూమి బిర్రయ్యి అది జర మట్ట తక్కువ పెరుగుతుంది కానీ జర దున్ని పెడితే మాత్రం పెరుగుతుంది సార్.
ఎన్ని మొక్కలు తెచ్చినవే అనంతపురం నుండి? నువ్వు ఎన్ని మొక్కలు తెచ్చి పెట్టినావు?
అప్పుడు 50,000 తెచ్చిన సార్,
50,000 మొక్కలు తెచ్చినావు.
50,000 తెచ్చిన.
5 ఎకరాలకు సరిపోయిందా? 6 ఎకరాలకి?
5 ఎకరాలకు అంత తెస్తే 4 ఎకరాలకే వచ్చింది సార్.
4 ఎకరాలకి వచ్చింది.
ఆడికే ఆఫ్ చేసిన, అందుకే పక్క పెట్టి అది ఉంచి.
సో నువ్వు అనంతపురం నుండి సుమారుగా 6 సంవత్సరాల క్రితం నువ్వు మొక్కలు కొనుక్కొచ్చి పెట్టావు. నువ్వు ఈ 6 సంవత్సరాల నుండి మళ్ళీ కొత్త రైతులకు ఎవరికన్నా ఇవ్వడం జరిగిందా నీ కాడ ఉన్న మొక్కల్ని?
కొత్త రైతుల కంటే ఓళ్ళు తీసుకోలేదు సార్. అక్కడ ఆంధ్రకైతే కొంట పోయారు. ఏమిటికి? కోళ్ళకు, కోళ్ళ దానా ఎండాకాలం వస్తే కోసి వాళ్ళకు జ్యూస్ చేసి పోస్తారట.
సల్వ కోసం వాటి కోసం మాత్రం కొంతమంది కొంటపోయారు. కానీ మళ్ళీ అక్కడ పంపిన సార్ 3 లక్షల మొక్కలు పంపిన.
ఇంత వినూత్నంగా నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, నీ గవర్నమెంట్ నుండి ఏమైనా సపోర్ట్ ఉందా?
గవర్నమెంట్ అంటే వీళ్ళు ఉంటారు సార్, మెడికల్ బోర్డు వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఫోటోలు తీసుకుపోతారు, మీటింగ్లు పెడితే పిలిపిస్తారు, అక్కడ వాళ్ళు అక్కడ మాట్లాడమని చెప్తారు, అక్కడ చేస్తారు.
ఏం ఫోటోలకి మీటింగ్లకేనా లేకుంటే దీనికి ఏమైనా సబ్సిడీ లాంటివి ఏమైనా ఉన్నాయా?
సబ్సిడీ అప్పుడు మొదలు ఉండే సార్, సబ్సిడీ మొదలు ఉండే, ఇప్పుడు లేదు, అంత బడ్జెట్ లేదని లేపేసి.
డ్రిప్కి ఇచ్చిరా? డ్రిప్కు సబ్సిడీ ఇచ్చిరా?
ఇచ్చిర్రు, డ్రిప్కి ఇచ్చిర్రు అప్పుడు. ఇప్పుడు లేదంటున్నారు కానీ అప్పుడైతే డ్రిప్కు సబ్సిడీ ఇచ్చిర్రు. దీనికి కూడా సబ్సిడీ ఒకసారి వచ్చింది, ఇంకెంతో ఒకసారి వచ్చింది, ఎంతో అంత వచ్చింది.
పంటకు కూడా సబ్సిడీ వచ్చిందా సార్?
ఇంకా ఆడికే ఆపి.
ఏమంటారు నీ పక్క రైతులు ఏమంటారు, ఎందుకు పిచ్చి మొక్కల్ని తెచ్చి ఎందుకు ఆయన ఈ 6 ఎకరాల్లో పెట్టుకున్నావు అని చెప్పేసి నీ పక్క రైతులు ఎవరన్నా అన్నారా?
ఓ ఇది పెట్టినప్పుడు అన్నారు సార్, పెట్టినప్పుడు అన్నారు ఈడో పిచ్చోడు, ఇదో పిచ్చిది తెచ్చిండు, కలమంద తెచ్చిండు, 4 ఎకరాలు నాటు పెట్టుకుని ఈయనవాడు అన్నారు. కానీ ఇప్పుడు రూముల మీద సహీ చేసుకుంటారు.
దీని విలువ ఏందో ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయినా నాకు తెలిసి.
తెలిసిపోయింది. ఇప్పుడు ఏంది దీని కథ ఏంది, లోళ్ళకు లోళ్ళు వెళ్తుంది సార్ ఇది, అమ్మో మామూలుగా వెళ్ళదు. ఇప్పుడు ఎత్తితే ఇప్పుడైనా ఒక 6-7 లోళ్ళు వెళ్తుంది సార్, ఇప్పుడైనా వెళ్తుంది.
ఏం చెప్తావే నువ్వు నీ పక్క రైతులకు ఏం చెప్తావు అంటే ఇప్పుడు పత్తి ఇట్లా సాగు చేస్తున్నారు మొత్తం అందరికి, ఏం చెప్తావు ఆ రైతులకు ఏం చెప్తావు? ఇట్లాంటి పంట సాగు చేసుకోమని చెప్తావా?
అది మార్కెట్ లేదు కదా సార్, కంపెనీలు ఉంటే చెప్పుదు, అందరు పెట్టామనుకో ఒక 100 ఎకరాలు పెట్టి కొంటూనే ఉండదు సార్ మొత్తం, నేను చెప్తున్నా. ఎందుకే వాళ్ళు ఏం కొనలేరు, ఇక అయిపోయి అంత దున్ని. ఇప్పుడు సేవేలు గివేలు అందుకే అంత దున్నేసిరు, అందుకే అప్పుడు నేను పెట్టినప్పుడు 500 ఎకరాల భూమి అప్పుడే దున్నేసిరు. వాము సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ దగ్గరికి పోతే ఒక తిట్లు, మామూలు తిట్లు కాదు, నీకు సలహా ఇచ్చినోడు నీకు పెట్టించినోడు అని ఒక తిట్లు కాదు. పెద్దోడు పెద్ద ఆఫీసర్ ఉంటాడు, అమ్మ తిట్లు తిట్టిండు.
మళ్ళీ 4 ఎకరాలు పెట్టినావు కదా తిట్టినాక కూడా.
పెట్టినా సబ్సిడీ కోసం పోయినా సార్ వాళ్ళ దగ్గర మొదలు, కానీ ఇక మళ్ళీ వెనక సీరి ఇచ్చిర్రు సార్.
సో నీకు ఈ 4 ఎకరాలు పాత తోట ఉంది, అయినా కూడా ఇంకో 4 ఎకరాలు పెట్టావు, ఎందుకంటే నీ మీద ఆధారపడ్డ జ్యూస్ బండ్ల వాళ్ళు ఉన్నారు, నీ కంచి తీసుకెళ్తా అన్న ధైర్యం నీకుంది.
అదే
కానీ కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చి మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలనుకునేటోళ్ళకి నువ్వు ఎట్లాంటి సలహాలు ఇస్తావు?
ఏనన్నా కొనేటోళ్ళు ఉంటే పెట్టాలి, కంపెనీ అన్నా దొరకాలి. నా వాళ్ళుగా ఏనన్నా ఒక 5-6 నీకు జ్యూస్ బండ్ల అన్నా దొరకాలి అంతే. కానీ పెట్టినాక నేను దేవులాడుకుంటా అంటే కష్టం, పెట్టొద్దని కూడా చెప్తాను నేను, అంతే.
కష్టం. పెట్టొద్దనే చెప్తారు కొత్తగా వచ్చే రైతులకి, అలోవెరా సాగు చేయొద్దని చెప్తారు. ఒకవేళ సాగు చేయాలనుకుంటే ఫస్ట్ మార్కెట్ చూసుకోండి.
మొట్టమొదటి కొనేటోళ్ళ దగ్గర ఒక ఆధారం తీసుకొని పెట్టుకోరు,
ఎవరైనా కొనేటట్టుంటేనే ఈ రంగంలోకి వచ్చి అలోవెరా సాగు చేసుకోమని చెప్తావు, అంతేనా?
అంతే. నా దగ్గర మొక్కలు ఉన్నాయి, నా దగ్గర కొంటమని చెప్పను నేను.
అలవేరా కొంటోడు ఉంటే ఇస్తాడు, కానీ కొనేటోళ్ళని మొట్టమొదటి దేవుడు చెప్తా.
ఒకవేళ రైతులు నీ దగ్గర నుండి ఏమైనా మొక్కలు కావాలంటే నువ్వు సప్లై చేస్తావా?
చేస్తా.
ఎంత రేటుకు సప్లై చేస్తావు?
ఇక నేనే అప్పుడు 2.5కు తెచ్చిన సార్. ఇప్పుడు 3 రూపాయల కోటి లెక్క ఇప్పుడు పెట్టిన అన్నమాట.
3.
ఎవరన్నా కావాలంటే 3 రూపాయల లెక్క ఇప్పుడు పెట్టిన అంతే. ఇక ఎవరన్నా వస్తే ఇస్తా.
ఇప్పుడు ఓకే. ఈ అలోవెరా సాగులో అంతర్ పంటగా ఇంకేమైనా సాగు చేయొచ్చా?
ఈ వేస్తే జర గడ్డి ఎక్కువైపోతుంది సార్.
మీ దాంట్లో జోమ తోట కనపడుతుంది అక్కడక్కడ.
అక్కడ జామ తోట పెట్టిన సార్. మొదలు జర గిరాకీ దెబ్బతిన్నా సార్. మొత్తమే పీకేద్దాం అనుకున్న వాళ్ళము అప్పుడు జామ తోట నాటు పెట్టినాం. కానీ చెట్టు నీళ్ళకు జర మట పెరగదు సార్, ఖరాబ్ అవుతుంది, పెరగదు.
పెరగదు.
గాలి తగలాలి దానికి, ఎంతసేపు ఉన్నా గాలి తగలాలి. ఏది పెట్టొద్దు. కానీ మొదలు గిరాకీ లేక పెట్టవలసి వచ్చింది. ఇది పీకే లేక మొదలు గిరాకీ లేక పెట్టినా. కానీ ఇప్పుడు ఏం పెట్ట, ఇక ఏది కూడా పెట్టను. ఇక మొదలు ఉలువలు కూడా పండించిన సార్ ఇంట్లో. మొదలు ఫస్ట్ సారి ఉలువలు చల్లితే 7 క్వింటాలు అయినాయి. అయ్యే రాలి మళ్ళీ 4 క్వింటాలు అయినాయి.
రైటే బుచ్చిరాములు, thank you.
నమస్తే సార్.
మొత్తంగా అయితే ఇది అలోవెరా సాగులో దాదాపు సుమారుగా 6 సంవత్సరాల నుండి సాగు చేస్తున్నా అని చెప్తున్నారు.
ఇది.
తను సాగు స్టార్ట్ చేసుకునేటప్పుడు మొక్కల్ని అనంతపురం జిల్లా నుండి తీసుకురావడం జరిగింది. ఒక మొక్క 2.5 నుండి 3 రూపాయలు పడ్డదని చెప్పేసి రైతు బుచ్చిరాములు చెప్తున్నారు. సో తను పెట్టుకున్నప్పుడు 6 ఎకరాలకు కానీ 4 నుండి 5 లక్షలు సుమారుగా ఖర్చు అయిందని చెప్తున్నారు. తను పెట్టి 6 సంవత్సరాలు అయింది. తను పెట్టిన పెట్టుబడి అయితే రిటర్న్ రావడం జరిగింది. తను పెట్టినప్పుడు తనతో కంపెనీ వాళ్ళు బైబ్యాక్ అనే ఆప్షన్తో తీసుకెళ్లారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం మార్కెట్లో అలోవెరాని కొనే వాళ్ళు ఎవరు లేరు, కంపెనీ వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ కంపెనీ వారు ఎవరైనా మీకు టచ్లో ఉండి మీరు సాగు చేయాలనుకుంటే తను మొక్కల్ని సప్లై చేస్తా అని చెప్తున్నారు. మొక్కల్ని సప్లై చేయడమే కాకుండా సలహాలు సూచనలు కూడా చెప్తా అని చెప్పేసి బుచ్చిరాములు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా మార్కెట్ లేనిదే మాత్రం అలోవెరా సాగు చేయొద్దని చెప్పేసి బుచ్చిరాములు సలహా చెప్తున్నారు. మార్కెట్ ఉంటేనే సాగు చేయని చెప్పేసి తను చెప్తున్నారు. తను ఈ 4 ఎకరాలు పాత తోట కాక మళ్ళీ కొత్త తోట కూడా సాగు చేస్తున్నారు. ఇంకో 4 ఎకరాల్లో తనే మొక్కలు పెట్టుకోవడం జరిగింది. తన పాత తోటల నుండి తీసుకెళ్లి కొత్తగా మళ్ళీ 4 ఎకరాల్లో సాగు చేస్తున్నా అని చెప్తున్నారు. తన మీద చాలా మంది హైదరాబాద్ పట్టణాలు కావచ్చు, పెద్ద పెద్ద పట్టణాల్లో కావచ్చు, జ్యూస్ బండ్లు ఏవైతుంటాయో ఆ జ్యూస్ బండ్లు తన దగ్గర పర్చేజ్ చేస్తారు. ఇక్కడ నుండి కొనుక్కుపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మళ్ళీ అలోవెరా 4 ఎకరాల్లో సాగు చేస్తున్నానని చెప్పేసి బుచ్చిరాములు చెప్తున్నారు. మొత్తంగా అలోవెరా సాగులో తనకు లాభాలు వచ్చాయని చెప్పేసి బుచ్చిరాములు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.